హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఒక స్పెషల్ రెసిపీ చూద్దాము. ఎప్పుడూ చేసుకునే గోకరకాయలా కాకుండా గోకరకాయ ఉడికించి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక పొంగు రానివ్వాలి అంతే. తర్వాత ప్యాన్ పెట్టి చిన్నపప్పు పల్లీలు వేసి కొంచెం వేయించుకోవాలండి. కొంచెం మంచి స్మెల్ వచ్చేంత వరకు, అంటే స్లో ఫ్లేమ్ చిన్నగా పెట్టి మంచిగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి వేయాలి. మంచి అరమ వస్తుంది వేయించుతుంటే చూడండి. అప్పటి వరకు ఉంచాలన్నమాట. పెద్దగా పెడితే తొందరగా మాడిపోతుంది. అలా కాకుండా చిన్నగా పెట్టి మంచిగా వేయించుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. దాని తర్వాత వేగాయి తీసేసాను. తర్వాత ప్యాన్లో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని తర్వాత ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. అవి వేగేలోపు మనము ఉల్లిపాయ మగ్గేలోపు మనము మిక్సీ జార్లో అది వేగుతుంటే మిక్సీ జార్లో ఈ పప్పులు అన్నీ వేసేసుకొని దాంట్లోనే ఉప్పు కారం కూడా వేసేసుకోవాలండి. ఉప్పు కారం వేసుకొని కొంచెం వెల్లుల్లి కూడా వేసాను. దాంట్లోనే నేను వెల్లుల్లి వేసుకొని కలిపేసుకోవాలి. వెల్లుల్లి మిక్స్ అయినట్టుంది, అందుకని కనబడట్లేదు, అందుకని చెప్తున్నాను. ఉప్పు కారం వేసుకొని గ్రైండ్ చేసుకొని రావాలి. గ్రైండ్ చేసేలోపు ఉల్లిపాయ వేగిపోతుంది. కొంచెం పసుపు వేసాను, కలుపుకుంటున్నాను చూడండి. సరిపోలేదు, అందుకని మళ్ళీ కొంచెం వేస్తున్నాను. అది మొత్తం బాగా కలిపేసుకొని ఉడికించిన గోకరకాయని వాటర్ తీసేసి వేసుకోవాలండి. బాగా కలిపేయాలి. ఆయిల్ అంతా ఈ గోకరకాయ పట్టేంతసేపు ఉంచాలండి. కొంచెం అంటే మగ్గాలి. ఇప్పుడు వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ అంతా ఉండకుండా ఆయిల్లో మగ్గేలాగా ఉండాలన్నమాట. కొంచెం కొంచెం లో టు హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది, ఆయిల్ పట్టేస్తుంది గోకరకాయకి. దాని తర్వాత కొంచెం పట్టేసింది చూడండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసి నీట్గా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా నీట్గా కలుపుకోవాలండి. ఇది మనం వేసిన పొడిలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంతసేపు వేయించుకోవాలండి. లేదంటే పొడి పొడిగా ఉంటుంది, గోకరకాయ అంతా చప్పబడిపోతుంది. అందుకని చూడండి నేను చూపిస్తున్నాక ఆయిల్ అంతా దాంట్లో నుంచి తేలి గోకరకాయ పట్టింది అదనమాట. ఎంత సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ, క్విక్గా అయిపోతుంది. మరి చూడండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం like, share and subscribe. Bye.